ఈ నెల 9న జరిగే ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు. బంగ్లాదేశ్, శ్రీలంక, భూటాన్, మాల్దీవులు, మారిషస్, నేపాల్, సీషెల్స్ దేశాల ప్రధానులు, అధ్యక్షులు మోదీ ప్రమాణ స్వీకారానికి రానున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఇప్పటికే వారికి ఆహ్వానాలు పంపినట్లు పేర్కొన్నాయి. దేశం అనుసరిస్తున్న పొరుగు దేశాలకు మొదటి ప్రాధాన్యతలో భాగంగా ఆయా దేశాల అధినేతల్ని ఆహ్వానించినట్లు వెల్లడించాయి. మాల్దీవులు అధ్యక్షుడు మొయుజ్జు, ఆ దేశ విదేశాంగ మంత్రి మోదీ ప్రమాణ స్వీకారానికి రానున్నట్లు ఆ దేశ మీడియా వెల్లడించింది. ప్రముఖులతో పాటు కొత్త పార్లమెంటు భవన నిర్మాణంలో పాల్గొన్న శ్రామికులు, పారిశుద్ధ్య కార్మికులు, పలువురు ట్రాన్స్జెండర్లు, వందే భారత్ రైళ్లు సహా పలు కీలక ప్రాజెక్టుల్లో పనిచేసిన వారిని మోదీ ప్రమాణానికి ఆహ్వానించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సాధించి మూడోసారి ప్రధాని పగ్గాలు చేపట్టనున్న మోదీని అభినందించిన తైవాన్ను ప్రతిఘటించాలంటూ చైనా చేసిన వ్యాఖ్యల్ని అమెరికా తప్పుపట్టింది. ఇరువురు దేశాధినేతలు పరస్పరం అభినందించుకోవటం దౌత్య విధానాల్లో అత్యంత సహజమైన ప్రక్రియ అని అగ్రరాజ్యం అభిప్రాయపడింది. ప్రధాని నరేంద్ర మోదీ, తైవాన్ అధ్యక్షుడు లాయ్ చింగ్తే పరస్పరం అభినందనలు తెలుపుకోవడంపై చైనా తీవ్రస్థాయిలో అభ్యంతరం తెలిపింది. తైవాన్ రాజకీయాల్ని భారత్ ప్రతిఘటించాలని డ్రాగన్ డిమాండ్ చేసింది. ఈ వ్యాఖ్యలపై స్పందించిన వాషింగ్టన్ దౌత్య రంగంలో అభినందన సందేశాలు సర్వసాధారణమని పేర్కొంది. చైనా వ్యాఖ్యలపై తైవాన్ కూడా తీవ్రంగా స్పందించింది. భారత్లో జరిగిన ఎన్నికల్లో మోదీ మరోసారి మెజారిటీ సాధించారని ప్రపంచ దేశాధినేతలంతా ఆయన్ను అభినందించినట్లు తైవాన్ విదేశాంగ శాఖ తెలిపింది. చైనా ఆ విషయాన్ని కూడా రాజకీయ బెదిరింపులకు వాడుకుంటోందని మండిపడింది. అంతర్జాతీయ సమాజాన్ని గందరగోళానికి గురి చేయటమే డ్రాగన్ లక్ష్యమని తైవాన్ విమర్శించింది.